వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడుకోవడం ఎంత ముఖ్యమో ఆయా ఆస్తుల నుండి ఆదాయాన్ని ఆర్జించడం అంతే ముఖ్యమని రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ పేర్కొన్నారు. నాలుగవ రాష్ట్ర వక్ఫ్ బోర్డు సమావేశం నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ రూంలో నిర్వహించారు. సాధారణంగా బోర్డు సమావేశాలు విజయవాడ కేంద్రంగా నిర్వహిస్తుండగా మొదటిసారిగా రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహించాలనే నిర్ణయంలో భాగంగా మొదటిసారిగా నెల్లూరులో నిర్వహించారు. ఈ సమావేశంలో బోర్డు సభ్యులైన శాసనమండలి సభ్యులు రాహుల్లా, గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ అహ్మద్, ఖాజా, అక్రమ్, ముకర్రం, ఇస్మాయిల్ బేగ్, ఆఫియా, బేపారి జాకీర్ అహ్మద్, దావుద్ బాషా బఖావి పాల్గొన్నారు. సమావేశ వివరాలను బోర్డు చైర్మన్ అజీజ్ వివరించారు. అనంతరం వక్ఫ్ బోర్డు డైరెక్టర్ శాసనసభ్యులు నసీర్ మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయమన్నారు. వాటి ద్వారా ఆదాయాన్ని ఆర్జించి పేద ముస్లింల ఉన్నత చదువులకు, పెళ్లిళ్లకు ఉపయోగిస్తామన్నారు. ఈ సమావేశంలో వక్ఫ్ బోర్డు సీఈఓ షేక్ మహమ్మద్ అలీ, అధికారులు అబ్దుల్ ఖాదిర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వక్ఫ్ బోర్డ్ మీటింగ్ నెల్లూరు హెడ్ క్వార్టర్స్లో జరుపుతున్నాం. జనరల్గా బోర్డ్ మీటింగ్ విజయవాడ ఆఫీస్లో జరుపుతుంటాం. కానీ ఇంక నుంచి ప్రతి హెడ్ క్వార్టర్స్లో బోర్డ్ మీటింగ్ జరిపి ఆ హెడ్ క్వార్టర్స్లో ఉండే ఆ డిస్టిక్ ఉండే సమస్యలు బోర్డ్ మెంబర్స్ అందరు కానీ తెలుసుకోవడం, అలాగనే ఫిజికల్గా బోర్డ్ మెంబర్స్ అక్కడ ఉండే సమస్యల్ని చూసినప్పుడు దానిపైన పరిష్కారం చేయడానికి బాగుంటుందని చెప్పి ఈసారి నెల్లూరులో పెట్టడం జరిగింది. అలాగనే నెక్స్ట్ టైం కర్నూలులో పెడతాము, అలాగే అనంతపూర్లో పెడతాము, వైజాగ్లో పెడతాము. అలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర పెట్టి అక్కడ ఉండే ప్రజలకు కానీ ఆ రోజు పోయినప్పుడు అక్కడ ఉండే సమస్యలు తెలుసుకోవడం, దాన్ని ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ విజయవాడలో ఉంటుంది, ఏదో ఒక కాగితం ముక్క రాసేస్తాము, ఆ పనులు జరగట్లేదనే ఆవేదన కానీ ఉంది ప్రజల్లో. అలా కాకుండా బోర్డ్ మెంబర్సే ఆ హెడ్ క్వార్టర్స్, డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో పెట్టాలని ఒక అంశాన్ని నిర్ణయించాము. అందులో భాగంగా ఈరోజు నెల్లూరులో పెట్టాం. రెండోది, ఈ వక్ఫ్ బోర్డ్ నుంచి అభివృద్ధి పనులు గత ప్రభుత్వం నుంచి చూస్తే శూన్యం. శూన్యమే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కానీ మా ప్రాజెక్ట్కి వచ్చే పరిస్థితి లేకుండా చేశారు. ఏం చేశారంటే వక్ఫ్ బోర్డ్ డబ్బులు 380 కోట్ల రూపాయలు దారి మళ్ళిచ్చేశారు. అంటే సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్కి ఆర్ మైనారిటీస్ డిపార్ట్మెంట్కి సెంట్రల్ 386 కోట్ల రూపాయలకి యూస్ అండ్ సర్టిఫికేట్స్ ఇవ్వలే. దేనికి వాడారు ఆ డబ్బులు, దాని యూజ్ అండ్ సర్టిఫికేట్ ఇస్తే ఈరోజు మేము కొత్త ప్రాజెక్టులు పెట్టుకునే పరిస్థితి ఉండేది. ఈరోజు మేము సెంట్రల్ గవర్నమెంట్ చాలా ప్రాజెక్ట్స్కి 40% సబ్సిడీ ఇస్తుంది. ఈరోజు మేము ఆ సబ్సిడీని క్లెయిమ్ చేయాలంటే మీరు ఆల్రెడీ తీసుకున్న డబ్బులు మీ రాష్ట్రం ముందు కట్టండి అంటున్నారు. అంటే గత ప్రభుత్వం 386 కోట్లు ఎక్కడైనా అభివృద్ధి చేసి ఉంటే ఆ బిల్స్ పెట్టొచ్చు. ఫలానా షాదీ మంజిల్ కట్టాము లేదా ఫలానా మేము డెవలప్ చేశాము అని ఆ బిల్స్ పెడితే సరిపోయేది. ఈరోజు బిల్స్ పెట్టలేదు. ఇప్పుడు మనం ఏమైనా పోయి మేము ఒక ప్రాజెక్ట్ కడుతున్నాము, దానికి మాకు సబ్సిడీ ఇవ్వండి అంటే ముందు ఆ 386 కోట్లకి లెక్క చెప్పండి అంటుంది ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్. ఇది ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకెళ్తున్నాము. ఆ 386 కోట్లు మనం ఎలా కట్టాలి, ఇప్పుడు ఉండే క్లిష్ట పరిస్థితి మన అందరికీ తెలుసు రాష్ట్రంలో ఉండే. సో ఇది ఒక మేజర్ ఈ ఆంధ్ర రాష్ట్ర మైనారిటీస్ అభివృద్ధి కోసం పెద్ద అడ్డంకం అయిపోయింది ఇది. రెండోది, ఈ క్లిష్ట పరిస్థితుల్లో కానీ ఉండే ఇన్స్టిట్యూషన్స్, ఉండే వనరులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత, మంత్రి నారాయణ గారితో మాట్లాడిన తర్వాత నెల్లూరు నుంచే ఈ వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన అభివృద్ధి కానీ స్టార్ట్ చేయాలని చెప్పి బారాషాహీద్ దర్గాలో ఒక షాహీ మస్జిద్ కడుతున్నాము, దాంతోపాటు ఒక ఈద్గా కడుతున్నాము. దీని బడ్జెట్ వచ్చి 11 కోట్ల రూపాయలు. దీనికి గాను ఆల్రెడీ 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టున్నాము. బ్యాలెన్స్ డబ్బులు 5 కోట్ల రూపాయలు చంద్రబాబు గారు గత రొట్టెల పండగప్పుడు 5 కోట్ల రూపాయలు మీకు ఏర్పాటు చేస్తానని చెప్పారు. దానికి అనుకూలంగా నూడా ద్వారా 5 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగనే ఈ వక్ఫ్ బోర్డ్ ఏదైతే బారాషాహిద్ దర్గాకు వచ్చే నిధులు ఉన్నాయో 1.5 కోటి రూపాయలు దానికి ఈ యొక్క బిల్డింగ్ అభివృద్ధికి ఇస్తుంది. అలాగనే మా minorities minister, incharge minister Farooq గారు కానీ ఇంకో 1.5 కోటి రూపాయలు దానికి సమకూర్చి 8 కోట్ల రూపాయలతో ఇప్పుడు దాన్ని అభివృద్ధి చేయబోతున్నాం. ఆల్రెడీ 2 క్రోర్స్ ఖర్చు పెట్టేస్తున్నాం. అది ఒక అద్భుతమైన కాంప్లెక్స్ కాబోతుంది. దానికి పండగప్పుడు పండక్కి వాడుకున్న మిగతా సమయంలో కొద్దిగా రెవెన్యూ జనరేట్ అయ్యే విధంగా కానీ దాన్ని ప్లాన్ చేస్తున్నాము. అది కానీ ఎన్సీసీ ద్వారా దానికి కావాల్సిన డిజైన్స్ అవి అన్నీ కానీ ఏర్పాటు చేస్తున్నాం. అలాగనే కస్మూర్ దర్గా ఏదైతే కస్మూర్ దర్గా ఉందో అక్కడ కానీ ఒక అన్ఫినిష్డ్ షాదీ మంజిల్ ఉంది. దాన్ని కానీ పూర్తిగా అక్కడ ఉండే సర్వేపల్లి ఎమ్మెల్యే గారు కానీ అక్కడ అవసరమని లెటర్ పెట్టడం జరిగింది. దానికి కావాల్సిన ఏర్పాట్లు కానీ దానికి చేస్తున్నాము. ఈ రొట్టెల పండగ అవ్వంగానే, ఎందుకంటే అక్కడ కానీ ఇక్కడ రొట్టెల పండగకు వచ్చిన భక్తులు ఇక్కడ కానీ పోతారు కస్మూర్కి, అక్కడ కానీ ఆ యొక్క షాదీ మంజిల్ని డెవలప్ చేసి అక్కడ ఉండే ప్రజలకు అంకితం చేస్తాం. అదేవిధంగా నెల్లూరులో ఏఎస్పేట ఉంది. అక్కడ కానీ ఆ ఏఎస్పేట భక్తులు అక్కడ రద్దీ ఎక్కువ ఉంటుంది, అక్కడ ఉండడానికి సరైన వసతి లేదు. ఆ వసతి గృహాలు కానీ అక్కడ కట్టబోతున్నాం. నెల్లూరులోనే వక్ఫ్ బోర్డ్ ద్వారా వక్ఫ్ ఇన్స్టిట్యూషన్కి దాదాపు 15 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయబోతున్నాం. ఇదే విధంగా రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అక్కడ ఇన్స్టిట్యూషన్స్తో పూలప్ చేసుకొని ఆ ఇన్స్టిట్యూషన్స్ ఉండే నిధుల ద్వారా డెవలప్మెంట్ చేయడానికి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్స్ కానీ తెప్పిపోతున్నాం. ఇది ఇలాగైతే వక్ఫ్ బోర్డ్ చాలామంది ఎప్పటి నుంచో రెంట్స్ ఏదైతే ఉన్నాయో, ఒక వక్ఫ్ బోర్డ్కి ఒక మసీదో దర్గాకు సంబంధించిన ఒక అంగడి ఉంటే బయట మార్కెట్లో 15,000 రెంట్ ఇస్తే దీనికి 2,000 3,000 ఇస్తున్నారు. ఈ ఇన్కమ్ జనరేషను ఎక్కడైతే ఇన్కమ్ స్టార్ట్ అవుద్దో అక్కడే అక్కడే అంతమైపోతూ ఉంది. అందుకోసం ఒక రెంట్ రివ్యూ కమిటీని ఏర్పాటు చేశాము. ఇప్పుడు వచ్చే రెంట్స్ ఏదైతే ఉన్నాయో దానికి దాదాపు కనీసం ఒక 30-40% పెరగద్దని అంచనా వేస్తున్నాం. ఆ రెంట్ రివ్యూ జరిగితే కానీ మా డైరెక్ట్ మేనేజ్మెంట్లో దాదాపు 1300 షాప్స్ ఉన్నాయి. మా డైరెక్ట్ మేనేజ్మెంట్లో, వక్ఫ్ బోర్డ్ డైరెక్ట్ మేనేజ్మెంట్లో ముందు డైరెక్ట్ మేనేజ్మెంట్లో ఉండే షాప్స్ పైన దృష్టి పెడుతున్నాము. సో దాన్ని రెంట్ రివ్యూ ద్వారా అక్కడ ఉండే టెనెంట్స్తో మాట్లాడి ఒక వయా మీడియాగా దీన్ని రెంట్స్ పెంచిన దాని వల్ల ఆ వచ్చే ఆదాయంతో మేము వెల్ఫేర్కి వాడాలని చూస్తున్నాం. బిడ్డలకి చదువులు కావచ్చు, అలాగనే మహిళల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, టైలరింగ్ కావచ్చు, మిగతా ఏదైతే ఉన్నాయో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావచ్చు, దానిపైన కానీ దృష్టి పెడతా ఉన్నాం. అదే కాకుండా కొన్ని వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయిన మాట ఒక పక్కన పెడితే, ఉండే భూములు కానీ దాన్ని సద్వినియోగపరచకుండా డ్రై ల్యాండ్స్ అనుకోండి, వెట్ ల్యాండ్స్ ఉన్నాయి, వీటన్నిటిని కానీ ప్రాపర్ ఛానల్లో లీజ్ చేసి వచ్చే ఇన్కమ్ ఆ ఇన్స్టిట్యూషన్స్కి మరియు అక్కడ ఉండే ముస్లిం కమ్యూనిటీకి పేదవాళ్ళ కోసం వాడే విధంగా ఏదైతే చంద్రబాబు గారి యొక్క ఆలోచన ఏమైతుందో, ఈ ఒక్క ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చే ప్రతి పైసా పేద ముస్లిమ్స్కి వెళ్ళాలి, పేద ముస్లిమ్స్ దీనివల్ల లాభపడాలి. ఈ ఆస్తులన్నీ ఒక విజన్తో ఇచ్చారు, ఒక లక్ష్యంతో ఇచ్చారు. ఈ ఆస్తులన్నీ దీని ద్వారా వచ్చే ఆస్తుల్ని అమ్ముకోవడానికి కాదు ఇచ్చింది. ఈ యొక్క ఆస్తుల్ని వినియోగించి, ఉపయోగించి, అభివృద్ధి చేసి వచ్చే ఆదాయాన్ని ఇన్స్టిట్యూషన్తో పాటు పేదలకి వాడాలి, చదువులకి వాడాలి, వితంతులకి వాడాలి, పేద బిడ్డల పెళ్ళిళ్ళకి వాడాలి, అనారోగ్యం ఉండే వాళ్ళకి వాడాలి. అయితే దురదృష్టం ఈ ఆస్తులన్నీ ఉపయోగం లేని దానివల్ల ఆ మంచి ఆలోచనతో ఇచ్చిన ఆ పూర్వీకులు ఇచ్చిన దానికి వ్యర్థమైపోతూ ఉంది. దీని గురించి కానీ సీరియస్ డిస్కషన్ చేశాము, కమిటీస్ వేస్తున్నాము. ఏ జిల్లాకు ఆ జిల్లాకి మా మెంబర్స్ ద్వారా హెడ్ చేసి కమిటీస్ వేస్తున్నాము. అక్కడ ఉండే పరిస్థితులు నేను ఒక్కసారిగా యూనిలాటరల్గా అందరూ తప్పుడోళ్ళు అని చెప్పట్లేదు. వాళ్ళతో కలిసి వాళ్ళకుండే ఇబ్బందులు ఏంటి, ఇక్కడ ఇన్కమ్ జనరేట్ చేయడానికి మీకు ఉండే ఇబ్బంది ఏంటి, నీళ్లు లేవా, బోర్లు లేవా? ఇప్పుడు 11 నెలలకి మనం బాడుక్కిస్తే 11 నెలలు తీసుకున్నవాడు బోర్ ఎక్కడేస్తాడు? 11 నెలలకి మనం అగ్రికల్చర్కి ఇక్కడ ఆ ముత్తవల్లీస్ కానీ ఏంటంటే 11 నెలలు అయితే మా కంట్రోల్లో ఉంటుంది అనే ఒక ఆలోచనతో 11 నెలలకి ఇస్తున్నప్పుడు ఆ తీసుకున్నవాడు దానిపైన ఎటువంటి అభివృద్ధి చేయట్లేదు. ఒక దాని బావి తవ్వుకోవాలా తోడు, లేదా ఒక బోర్ వేయాలా వేయడు. ఎందుకంటే 11 నెలలకి అతను రెంట్ టైం అయిపోతుంది, లీజ్ టైం. సో కనీసం 3 సంవత్సరాలకి దాన్ని పెంచి అక్కడ ఉండే వ్యక్తులు దాన్ని అభివృద్ధి చేసేది, దాన్ని వాటర్ సోర్సెస్ కావాల్సిన ఏర్పాట్లు చేస్తే అది ఫెర్టైల్ అవుతుంది. సో దాని గురించి ప్రత్యేకంగా మా సభ్యుల్ని హెడ్ చేసి ఒక్కొక్క జిల్లాకి పంపించి ఎలా వాళ్ళ యొక్క ఆలోచనలు అక్కడ ఉండే ఎవరైతే ముతవల్లీలు ఉన్నారో, కమిటీస్ ఉన్నాయో వాళ్ళ ఆలోచన తీసుకొని ఏం చేస్తే ఇక్కడ మా ఏ సపోర్ట్ ఇస్తే ఇక్కడ మీరు రెవెన్యూ జనరేట్ చేయగలుగుతారనేది దాని గురించి కానీ చర్చించాము. ఒక కమిటీస్ వేసి అన్ని జిల్లాలకి ఎక్కడైతే ఎక్కువ ఆస్తులు ఉన్నాయో అక్కడ పంపి దాన్ని కానీ అభివృద్ధి చేసే పనులు చేస్తున్నాం. ఇంకోటి కానీ చాలా ఆస్తులు ఎవరైతే ముత్తవల్లీలు అని గతం నుంచి వస్తున్నారో వాళ్ళ పూర్వీకులు దాన్ని రక్షించి కాపాడుంటారు. అయితే లేటెస్ట్గా వాళ్ళు నెక్స్ట్ జనరేషన్స్ వచ్చినప్పటికీ చాలామంది దీన్ని అమ్మేశారు, ఇల్లీగల్గా అమ్మేసిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఎవరైతే ముతవల్లీసు ఇన్స్టిట్యూషన్ డబ్బుని దుర్వినియోగం చేశారో, మిస్అప్రాప్రియేట్ చేశారో, ల్యాండ్స్ని అమ్మారో వాళ్ళ పైన క్రిమినల్ కేసెస్ పెట్టబోతున్నాం. ఎంక్వైరీ చేసి క్రిమినల్ కేసెస్ పెట్టబోతున్నాం. అదేవిధంగా ఏపీఐఐసి ద్వారా మాకు ఒక నివేదిక వచ్చింది, రిప్రజెంటేషను. వాళ్ళకి మల్లయ్యపాలెం అని గుంటూరులో ఉండే మల్లయ్యపాలెంలో 233 ఎకరాలు మాకు మేము సెస్ పెడతాము, ఏపీఐఐసి ఎంఎస్ఎంఈ పార్క్స్ కడతామని మంచి ఆలోచన. కానీ ఈరోజు ఉండే పరిస్థితులు, రాష్ట్రంలో దేశంలో ఉండే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చినప్పటి నుంచి ప్రజల్లో ఒక ఆందోళన, ప్రజల్లో ఉండే అనుమానాలు, ఏమైపోతుంది, మా ఆస్తులు ఏమైనా తీసేసుకుంటారా? ఈ సమయంలో అక్వైర్ చేయడానికి, అక్వైర్ అంటే ప్రభుత్వం కొనుక్కోవడానికి అడిగారు. అయితే ఈ సమయంలో సెన్సిటివ్ టైం కాబట్టి ఈ సమయంలో ఆ అక్వైర్ చేయడానికి మేము సుముఖంగా లేము. అయితే ఆ ఓనర్షిప్ మారకుండా ఆ భూములు లాంగ్ టర్మ్ లీజ్కి తీసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. అక్కడ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, సమాజానికి మంచిది అంటే దానికి ఎక్కడ మనం అగెయిన్స్ కాదు. అయితే ఆ ఓనర్షిప్ మారకుండా దాంట్లో వచ్చే ఎంత మినిమం ఇన్కమ్ వచ్చినా ఆ ఇన్స్టిట్యూషన్కి వస్తే ఇబ్బంది లేదు. ఇప్పుడు ఓనర్షిప్ మారాలి, అక్వైర్ చేయాలంటే ప్రస్తుతం ఉండే సమయంలో ప్రజల సెంటిమెంట్లు, ప్రజలు దీన్ని అర్థం చేసుకోరు. ఈ సమయంలో అమెండ్మెంట్ రాగానే చూడండి, ప్రభుత్వం ఆ భూములు లాక్కుంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఒక్క సెంటు భూమి కానీ వక్ఫ్ భూములు మనకు కావాలి అని ఎప్పుడు ఆలోచన కానీ లేదు. వక్ఫ్ భూముల్ని కాపాడుకోండి అని చెప్పిన దాఖలా తప్ప ఇంకోటి లేదు. వక్ఫ్ భూముల నుంచి అభివృద్ధి చేసి ఇన్కమ్ జనరేట్ చేయండి అని చెప్పారు తప్ప. అయితే ఈ ఆలోచన తప్పు కాదు, మంచి ఆలోచన. అయితే ఓనర్షిప్ మారకుండా, టైటిల్ మారకుండా మేము ఏ దానికి కానీ రెడీగా ఉన్నాము. అదే ఏపీఐఐసి వాళ్ళకి కానీ ఈరోజు మనం రిటర్న్ రాయబోతున్నాం. అలాగనే కలెక్టర్ గారు కానీ ఇంకో 77 ఎకరాలు చిన్న కాకాని అడిగారు, అక్కడ కానీ ఇది సేమ్. సో ఇవన్నీ వక్ఫ్ ఆస్తుల్ని ప్రొటెక్ట్ చేయడం ఎంత ఇంపార్టెంటో, వక్ఫ్ ఆస్తుల నుంచి ఇన్కమ్ జనరేట్ చేయడం దానికన్నా ఇంపార్టెంట్. ఆ వక్ఫ్ ఆస్తులు ఇన్కమ్ జనరేట్ చేస్తే దాంట్లో వచ్చే డబ్బులతో అభివృద్ధి చేయొచ్చు, దాంట్లో వచ్చే డబ్బులతో ప్రజలకి సంక్షేమం ఇవ్వచ్చు. కాబట్టి దృష్టి మొత్తం ఉండే ఆస్తుల్ని కాపాడడం, కాపాడిన ఆస్తుల్ని అక్కడ కంచి కట్టి పెట్టడం కాదు, దాన్ని ఎలాగా ఉపయోగంలో పెట్టాలి, ఎలాగ దాంట్లో ఇన్కమ్ జనరేట్ చేయాలనే దానిపైన కసరత్తు చేస్తున్నాము. చాలా తొందరలో అవన్నీ కానీ మా మంత్రి ఫరూక్ గారితో చర్చించి, ముఖ్యమంత్రి గారితో చర్చించి కొన్ని మంచి వాళ్ళ సూచనలు సలహాలతో మంచి ఒక సమాజానికి పనికొచ్చే ప్రాజెక్ట్స్ కానీ చేస్తామని కానీ తెలియచేస్తా ఉన్నా.
నేను గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యుడిని, అలాగే వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్గా ఈరోజు ఈ సమావేశానికి హాజరవ్వడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ప్రధాన ధ్యేయం వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ, వాటిని మరింత సమర్థవంతంగా, ముఖ్యంగా ఏదైతే ఆలోచనతో ఆనాడు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఆస్తిని కాపాడుకుంటూ వాటిని పరిరక్షించుకుంటూ వాటి ద్వారా వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా సామాన్యులకు, ముఖ్యంగా ముస్లిం వర్గాల్లో ఉన్నటువంటి పేదవారి కోసం ఈ వక్ఫ్ బోర్డ్ ఆస్తుల్ని పెట్టడం జరిగింది. కానీ గత పాలకులు వక్ఫ్ బోర్డ్ ఆస్తుల్ని దోచుకోవడమే పరమావధిగా పరిపాలన చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి నెలలోనే జియో నంబర్ 7980 ఇచ్చి వక్ఫ్ బోర్డు కమిటీని ఏర్పాటు చేయడమే కాకుండా వాటికి నియమ నిబంధనలు పెడుతూ ఒక మంచి వ్యక్తిని చైర్మన్గా పెట్టి ఏ విధమైనటువంటి ఆలోచనతో వక్ఫ్ బోర్డు చట్టాన్ని మార్పు తీసుకుని వచ్చినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం వాటి ఆస్తులను ఎక్కడా కూడా ఇబ్బంది కలగకూడదనేటువంటి ఒక పెద్ద నిర్ణయంతో అనేక సమావేశాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడు కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎన్నున్నాయి, వాటిని ఏ విధంగా పరిరక్షిస్తూ ఉన్నారు అనేటువంటి ఒక రివ్యూ సమావేశాన్ని కూడా గత ముఖ్యమంత్రి గారు పెట్టుకోనటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి ఒక్క 3 నెలలకి వక్ఫ్ బోర్డ్ చైర్మన్తో పాటు మంత్రివర్యులు ఉన్నటువంటి మైనార్టీ మంత్రివర్యుల్ని అలాగే ముస్లిం శాసనసభ్యుల్ని కూర్చోబెట్టుకొని ఏ విధమైనటువంటి కార్యాచరణతో ముందుకు సాగుతూ ఉన్నారని చెప్పి అడిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మేమందరం కూడా చూస్తే గత ప్రభుత్వంలో ముస్లిం మైనార్టీల అభివృద్ధి కోసం ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా, ఇప్పుడే పెద్దలు అజీజ్ గారు చెప్పాడు, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉన్నటువంటి PMJVకై ఏదైతే ప్రధానమంత్రి జన్ వికాస్ యోజన పేరుతో కోట్ల రూపాయలు ఎక్కడైతే 25% ముస్లిం జనాభా ఉంటుందో అటువంటి ప్రాంతాల్లో వారి అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం పెట్టినటువంటి నిధులను కూడా గోల్మాల్ చేసి జేబులో వేసుకున్నటువంటి దౌర్భాగ్యపు నాయకుడు, ముస్లింల ద్రోహి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీలు ఒక్కసారి గుర్తెరగాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నా అంటే 386 కోట్ల రూపాయలు ఏదైతే మైనార్టీల సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం, వారికి కావాల్సినటువంటి వాటి కోసం నిధుల్ని సమకూర్చేటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేస్తే చేయనటువంటి పనులను బూచిగా చూపించడమే కాకుండా ఈ పని చేశామని చెప్పి తప్పుడు సమాచారాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చి 386 కోట్లు దండుకున్నటువంటి దండుపాళ్యం టీము జగన్మోహన్ రెడ్డి గారి టీము. ఈరోజు ముస్లింలందరూ కూడా చూస్తూ ఉన్నారు, వక్ఫ్ బోర్డు ఏర్పడినప్పుడు నిత్యం కూడా ఏ విధమైనటువంటి ఆలోచన చేయాలని చెప్పి ముందుకు సాగుతూ ఉన్నాం. 65,000 ఎకరాలు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులు ఈరోజు అనేక విధాలుగా అన్యాక్రాంతమవుతూ 30,000 చేరినటువంటి పరిస్థితులు, వాటిని కూడా సంరక్షించినటువంటి ఒక కార్యక్రమంతో పాటు వాటి ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని గణనీయంగా ఏ విధంగా పెంచాలి అనేటువంటి ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. ప్రతి నెల మీటింగ్లు పెట్టుకొని కావాల్సినటువంటి కార్యాచరణ సిద్ధం చేసుకోవడమే కాకుండా కమ్యూనిటీలో అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండేటువంటి విధంగా ఈ ముస్లింల ఆస్తుల ద్వారా వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయిని కూడా ముస్లింల సంక్షేమానికి ఖర్చు పెట్టాలనేటువంటి ఒక మహా ఉద్దేశంతో ఈరోజు వక్ఫ్ బోర్డు కమిటీ పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మీ అందరం కూడా చూస్తే గత ప్రభుత్వంలో ముస్లింలకు ముఖ్యంగా మీ అందరూ కూడా గుర్తించాల్సినటువంటి విషయం, ముస్లింల పిల్లలు ఉన్నత విద్య చదువుకోవాలి, వారు కూడా మిగతా కులాలతో పాటు సమానంగా ఎదగాలని అబ్దుల్ కలాం విదేశీ విద్య పేరుతో కోట్ల రూపాయల నిధులను ఖర్చు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు వక్ఫ్ బోర్డు ద్వారా అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి తప్పకుండా ప్రతి ఒక్క గజాన్ని కూడా కాపాడుకునేటువంటి విధంగా ప్రభుత్వానికి అవసరమైనటువంటి ఏ ఒక్క ఆస్తినైనా ఇచ్చేటప్పుడు పారదర్శకంగా ప్రజలకు ఉపయోగించేటువంటి విధంగా, అలాగే ముస్లిం కమ్యూనిటీకి మేలు చేసేటువంటి విధంగా ఈ కార్యక్రమాలు తీసుకోవడం తప్పకుండా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వంలో మైనార్టీలకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద ముస్లిం దగ్గర నుండి అభివృద్ధి కావాలనుకునేటువంటి యువత దగ్గర నుండి ఉపాధి కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి అక్కకు కూడా భరోసా కల్పించేటువంటి విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.